Jagan గారు పోనీ చేశారా ఏమన్నా మంచి మంచి పనులు ఏమన్నా చేశారా?
చేయడం అయితే చేశారండి. మనకు ఉపయోగపడాలి కదా అయి కూడా.
ఉపయోగపడలేదండి.
అంటే ఇప్పుడు అమ్మఒడి ఏసారు. దాన్నేమో మనం సరుకులు బట్టి దాన్ని పెంచేసారు రేట్లయ్యి.
నిత్యావసర సరుకులు, కరెంటు బిల్లులు వాటి ద్వారా వెళ్ళిపోయింది.
అన్నీ పెరిగిపోయాయి. అవి ఏసారు, ఇవి తీసేసుకున్నారు. దానివల్ల మనకు ఉపయోగం ఏముందండి?
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పిఠాపురంలోనే పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటది అంటారండి?
చేస్తున్నారు. బావుంటదని అనుకుంటున్నామండి మేము.
మంచి చేస్తాడంటారా? మీరు అన్నట్టు ఇప్పుడు ఓ చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో తీసుకెళ్ళకుండా
ఏమోండి తెలీదు కదా! వస్తే గాని.
చూస్తారా ఒకసారి?
ఒకసారి చూడాలి కదండీ! జగన్ గారిని కూడా అలాగే కదా చూసాం. ఒకసారి చూడండమ్మా అంటే. అలాగే ఈయన్ని కూడా చూడాలి కదా!
ఓకే. ఈసారి అయితే పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇస్తున్నారా?
అవునండి.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా పిఠాపురంలో, ముఖ్యంగా ఆయన ఇక్కడ చేనేత కార్మికులకు సంబంధించి సిల్క్ సిటీ అని చెప్పి పెడతాను అంటున్నారు.
ఆ! చెప్పండి. ఆ!
ఏంటంటారు ఈసారి ఎలా ఉంటుంది అంటారు?
ఆయన ఇంకా ఏం ప్రకటించలేదు కదా! మామూలుగానే. మామూలుగానే ఇంకా ఆయన అన్నాడని అంటుంది తప్ప ఏ న్యూస్ ఛానెల్‌లోను ఆలకించలేదండి మేము డైరెక్ట్‌గానే.
మరి ఏంటి అవకాశం ఇస్తాం అనుకుంటున్నారా ఈసారి పవన్ కళ్యాణ్ గారికి?
అయితే బావుంటదండి మరి. ఇప్పుడు దాకా పాపం ఆయన నెగ్గలేదు కాబట్టి ఇప్పుడైతేనే బావుంటది. ఇప్పుడు నెగ్గితే బావుంటదండి మరి ఆయన మరి. మేమైతే మరి సపోర్ట్.
సిల్క్ సిటీ అన్నది ఆయన పెడతాం అంటున్నారు, నమ్మకం ఉందా ఆయన వస్తే అలా చేయగలుగుతారు పవన్ కళ్యాణ్ గారు?
హ్మ్. వస్తే పెడతారండి. గ్యారంటీ. ఆయన ఇప్పుడు దాకా నేను ఆలకించలేదు. మీరంటాం మీ నోటిన ఆలకించాను.
అవును.
వస్తే మట్టుకు పెడతారండి ఆయన. ఆయనంటే మట్టుకు పెడతారండి.
చేస్తే మాత్రం ఆయన చేయగలిగే మనస్తత్వం ఉందంటారా?
హ్మ్. ఉందండి.
తెలుసా ఆయన గురించి నార్మల్గా కొంతమందికి సహాయం చేయటం ఇలాంటివి ఏమైనా విన్నారా?
హ్మ్. సాయం చేస్తారంటే ఆలకిందా పలానా ఏ వర్గం సాయం చేస్తారని ఇంకా ఆలకించలేదండి.
మరి వైసీపీ కూడా డబ్బులు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉంది పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి.
అభిమానం ఉంటదండి. అభిమానం ఎక్కడుంటే అక్కడండి. డబ్బుదేముందండి.
మార్పు కోరుకుంటున్నారు ఈసారి పిఠాపురం ప్రజలు?
మేము కోరుకుంటున్నాం పిఠాపురం ఏదో మా లొకాలిటీ అంతా కూడా జనసేనకే పడద్దండి ఓటింగ్.
ఈసారి
అంటే ఇది పక్కా తెలుగుదేశం అండి ఇదంతాను ఏరియా అంతాని. ఎప్పుడు తెలుగుదేశంకే ఏస్తాం. మరి ఉమ్మడిలో భాగంగా తాత మేము కూడా కొద్దిగా గొప్ప అభిమానం ఉంటది కాబట్టి ఇంకా జనసేనకే చేస్తామండి.
సపోర్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా, మారితే బాగుంటుంది అనుకుంటున్నారా?
గవర్నమెంట్ మారాలా, పవన్ సీఎం అవ్వాలి.
అంతేనంటారా? ఎందుకని సార్ అందరూ చాలా మంది కోరుకుంటున్నారు, కానీ వైసీపీ కూడా 1,00,000 మెజారిటీ అంటున్నారు చాలా మంది పవన్ కళ్యాణ్ గారికి. వైసీపీ కూడా 1,00,000 రూపాయలు ఇచ్చి మనం మన వైపు తిప్పుకుందాం అనుకుంటున్నారు.
మా ఇంట్లో 7 ఓట్లు ఉన్నాయండి. ఈ 7 లక్షలు ఇచ్చినా తీసుకుంటాను. ఆ డబ్బు అయినా మాయండి, అలా ఏం కాదు.
అవునండి, ప్రజలే.
మాయే ప్రజలైతే మా పిఠాపురం నియోజకవర్గంలో సంపాదించిన డబ్బు అయితేనే. మా మట్టి మీకు రోడ్లు చూసారా? మీరు ఎక్కడి నుంచి వచ్చారా? కాకినాడ నుంచి వచ్చారా?
అవునండి, అవునండి.
రోడ్లు ఎలాగున్నాయి? మా రోడ్డు నుంచి కొన్ని లక్షల లారీలు వెళ్ళినాయి మట్టి, దొంగ మట్టి. ఈ ఎమ్మెల్యే గారు అయితే ఎంపీ గారు అయితే ఎలా అమ్ముకున్నారో మాకు తెలియదు.
ఎవరు తెలియదు. అవును.
లక్షలు వెళ్ళినాయి. ఎప్పుడైనా గొయ్యిలో ఇంత మట్టి వేయలేదు, 10,000 రూపాయలు మట్టి వేయలేదు. ఎప్పుడైనా చూసాం దొంగ మట్టి ఎలా దోచుకుంటున్నారో మనకెందుకు రాజకీయ వాళ్ళ ముందల డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, ఇప్పుడు డబ్బులు సంపాదించుకుంటున్నారు అని అనుకున్నాం. మా ప్రకృతి ఇచ్చిన వరం ఇసుక కూడా అమ్ము దొబ్బేశారు. అమ్ము దమ్మేసి ఎప్పుడైనా ఇంత గొయ్యిలో ఇంత మట్టి వేస్తారమ్మో, ఇంత సిమెంట్ వేస్తారో అని చూసాం, ఎప్పుడు వేయలేదు.
ఈ ఆ గోతుల్లోంచి వాళ్ళు వెళ్తున్నాం, మేము వెళ్తున్నాం.
అంతే.
ఆ నాయకులు కూడా మీరు పిఠాపురం పట్టాల కాంచి దిగారు అనుకోండి, మా ఎమ్మెల్యే రోజు అలాగ వచ్చేవాడు. అంటే ఆ పెద్ద కారులో ఉండాలి, మేము బయలు మీద గట్రా వెళ్తాం. ఆ కార్లు జోకర్లు గట్రా ఉంటే మాకు తెలియదేమో. గొయ్యి ఒక్కొక్క గొయ్యి ఎంత అంటే బంట గొయ్యిలో ఉంటాయి, చిన్న చిన్న చేపలన్నీ పెంచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలాంటి గొయ్యిలు ఉంటాయి. మా పిఠాపురం నుంచి కొత్తపల్లి వచ్చేవాడికి ఆ గొయ్యిలోంచి అలాగ వచ్చేవాడు. మరి రోజు అలాగ వచ్చేవాడు. సో మొత్తం ఇలా తిరుగుతూ ఉండేవాడు. ఆ గొయ్యిలు ఎప్పుడు ఆయన కనబడలేదండి.
మరి ఇప్పుడు వంగా గీత గారు నుంచుంటున్నారు. పెండెం దొరబాబు గారు ఇప్పుడు ఆయన సీట్ ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేసినా ఓకే. పవన్ కళ్యాణ్ గారికి ఎదురుగుండా వంగా గీత గారు నుంచుంటున్నారు. ఏంటంటారు మరి, ఎలా ఉంటది అంటారు ఇద్దరి మధ్య పోటీ?
ఆవిడే నిలబడదని ఉన్నానని చెప్తుందంటే మాకు తెలిసిన ప్రకారం. గీత గారు అంటే మాకు అంటే ప్రజారాజ్యం టైంలో ఆవిడ కూడా మేము 23 సంవత్సరాలు అప్పుడు నాకు. అప్పుడు నేను ఆవిడ కూడా తిరుగుతుంటే కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఎదుగులు తిరుగుతున్నారు అనేవారు. కానీ మేము మెగా ఫ్యాన్స్ అప్పటి నుంచి, కరూరు పెట్టి రక్తంతో కరూరు పెట్టి మెగా ఫ్యాన్స్ మేము. అప్పటి నుంచి అలా తిరిగేవాళ్ళం. అయినా సరే కుర్రోళ్ళు కుర్రోళ్ళు అప్పుడు గీత గారికి మేము సపోర్ట్ చేసి తిరిగాం. కుర్రోళ్ళు కూడా తిరిగాం, సైకిల్ మీద తిరిగేవాళ్ళం అప్పుడు ఆవిడ జీప్ మీద వస్తుంటే ఆ టైంలోని. ఇప్పుడేమో గీత గారు వచ్చిన అవుతుంది, ఆవిడే నిలబడి అంటుందంట. మరి ఎంతవరకు నిజమో మాకు తెలీదు. ఆవిడే నిలబడి అంటుందంట. కానీ తప్పదు కదండి, పైనుంచి ఆర్డర్లు వస్తున్నాయి ఆవిడకి.
మరి ఏంటంటారు పవన్ కళ్యాణ్ గారికి ఈసారి ఎలాంటి అవకాశం ఉంది? గెలుస్తారా గెలవట్లేదు అంటారా?
లక్ష అండి.
లక్ష మెజారిటీ అంటారా?
లక్ష వస్తాయండి.
అటు నుంచి లక్ష ఇచ్చినా సరే
అటు నుంచి లక్ష కాదు కదా, కేజీ బంగారు ఇచ్చినా మాకు వద్దండి. తీసుకుంటామండి, వద్దంటే తీసుకుంటాం, ఇస్తే తీసుకుంటాం.
తీసుకుంటామండి. అందులో తేడా లేదు. ఇస్తే బట్టి తీసుకుంటామండి.
ఓట్లన్నీ గ్లాసు పడతాయండి.
ఓటు బట్టి జనసేన అండి, అందులో ఏం తేడా లేదండి. జనసేనకే అండి, గ్లాసే అండి.
అదండి.
వస్తే మంచి చేస్తాడంటారా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం మీకు ఎలా అనిపించింది? ఈ 10 ఏళ్ళు కానీ అంతకు ముందు కానీ ప్రజారాజ్యం నుంచి ఉన్నాను అంటున్నారు.
ఇప్పుడు అదే నేను అనకూడదు మాట అన్నాను. దేవుడి దయ వల్ల అంటే ఈ గవర్నమెంట్ మళ్ళీ ఇదే గవర్నమెంట్ వచ్చిందనుకోండి, నిజంగా పవన్ కళ్యాణ్ ఇక్కడ ఎమ్మెల్యే అయ్యాడు అనుకోండి, సొంత డబ్బులతో నియోజకవర్గం బాగు చేస్తాడు. అలాంటి మనిషి, అంతమంది అలాంటి మనిషి సొంత డబ్బులతో చేస్తాడు అవసరం వస్తే.
అంత మంచి
అంటే నిజంగా మేము గెలిపించుకున్నాం అనుకోండి మా దేవుణ్ణి, ఇంకా అలాగా ఎప్పటికీ ఇంకా మర్చిపోడు.
శాశ్వత అసెంబ్లీ నియోజకవర్గం చేసుకోవచ్చు అంటారా?
శాశ్వతం కాదండి, ఇంక ఇక్కడే ఉండిపోతాడు అవసరం వస్తే.
అంత ప్రేమ చూపిస్తారా ఈసారి పవన్ కళ్యాణ్కి?
క్షమిస్తారు, మేము అలాగే ఉంటాం.
రైట్ సార్, ఈసారి అయితే గెలుస్తున్నారంటారు.
గెలుస్తారండి.